13వ అధ్యాయం 20వ వచనం, 21వ వచనం, 20వ వచనం, 21వ వచనం. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోను తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమెన్. వచ్చే ఆదివారం కూడా నిత్య నిబంధన అనే దాని మీద వర్తమానం ఇస్తాను థర్డ్ సెషన్లో, అంటే డిసెంబర్ నెల ఫస్ట్ వీక్లో. మంచిది. ఇక్కడ పౌలు వారు ఈ వచనాన్ని ప్రారంభిస్తూ గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభు అంటాడు. గొర్రెల గొప్ప కాపరి. ఎవరయ్యా గొర్రెలంటే యేసుక్రీస్తు నా దేవుడని నమ్మి ఆయన పాదాల చెంతకు వచ్చిన మనలను వాక్యం గొర్రెలతో పోలుస్తుంది. అఫ్కోర్స్ తప్పిపోయిన ప్రతి మనిషిని గొర్రెతో పోలుస్తుంది, అది కాదు. యేసును విశ్వసించి ఎందుకు దేవుడు మనలను గొర్రెలతో పోల్చాడో తెలుసా? సహజంగా ఏ జంతువైనా తన బలం మీద ఆధారపడుతుంది. ఈ సృష్టిలో కాపరి మీద ఆధారపడే జీవుల్లో ఏకైక జీవి. కాపరి మీద ఆధారపడే జీవుల్లో కొన్ని ప్రత్యేకమైన జీవులు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది గొర్రె. కాపరి లేకుండా ఒక అడుగు ముందుకేయదు, కాపరి లేకుండా ఓ ప్రాంతానికి వెళ్ళదు. ప్రతి క్షణం కాపరి మీద ఆధారపడి బ్రతుకుతుంది. నా వైపు చూడండి, సింహానికి కాపరులు ఉంటారా ఉండరా? పోయి కాపలా ఉండు తమ్ముడు, అయితే చూద్దాం. ఏమండి, అసలు సింహం కాపరిని ఆశ్రయించాలని ఇష్టపడిద్దా? అదేమనుకుంటుందో తెలుసా? నా పంజానే నా కాపరి, నా కోరలే నా కాపరి, నా బలమే నాకు కాపరిని బలాన్ని కాపరిగా చేసుకుంటాయి అవి, పంజాను కాపరిగా చేసుకుంటాయి. సో కాబట్టి అవి తమ బలం మీద ఆధారపడతాయి కాబట్టి కాపరి వాటికి అవసరం లేకుండా అయిపోయింది.
సరే, ఏనుగు ఉంది. ఏనుగు కాపరి ఉంటాడా? ఏనుగు తన బలం మీద ఆధారపడుతుందా? దాని ధైర్యం ఏంటంటే, నా తొండంతో 20 సంవత్సరాల క్రితం నాటిన చెట్టును కూడా ఉన్న పాటును లేపేయగలుగుతా. ఏమనుకున్నారు నా తొండం అంటే? ఈ తొండంతో నీవేమైనా చేయగలనని అది తన బలం మీద ఆధారపడుతుంది. సృష్టిలో ప్రతి జంతువు, ప్రతి జీవరాశి తన బలం మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటాయి. తన బలం మీద ఆధారపడకుండా, తన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకుండా ప్రతి క్షణం కాపరి మీద ఆధారపడే ఏకైక జంతువు గొర్రె. కానీ విచిత్రం తెలుసా, తమ బలం మీద ఆధారపడే జంతుజాలమంతా కనుమరుగైపోతుంది, గొర్రెల మంద రోజు రోజుకు విస్తరిస్తూ ఉంటుంది.
Motorola is on a roll दोस्तों। मोटो ने जस्ट लॉन्च किया है G57 power.
इसे मैं बेस्ट बजट फोन बोलूं या फिर बेस्ट ऑलराउंडर फोन।
इसमें है दुनिया का पहला Snapdragon 6s Gen 4 ये पावरफुल प्रोसेसर।
सेगमेंट का best 50 megapixel Sony Lytia 600 sensor with Moto AI, जो जबरदस्त फोटो और जबरदस्त वीडियोस लेता है।
Segment leading 7000 mAh silicon carbon battery.
Segments leading 120 Hz Full HD Plus की display with Gorilla Glass 7i.
ये सच में एक बेस्ट बजट फोन है।
Best budget phone at 12,999.
Hello, Moto.
Paneer దీంతో ఏం చేయాలి? మీరు కూడా ఆలోచిస్తున్నారా హెరిటేజ్ పన్నీర్తో ఏం చేయాలా అని? నో వరీస్, నేనున్నానుగా మీకు హెల్ప్ చేయడానికి. ఈజీగా, హెల్దీగా, టేస్టీగా హెరిటేజ్ పన్నీర్తో రెసిపీస్ చేసుకోవాలి అంటే విజిట్ చేయండి www.heritagefoods.in/paneer. ఇక్కడ మీకు రకరకాల రెసిపీస్తో పాటు ఒక అద్భుతమైన కుకింగ్ కాంటెస్ట్ కూడా ఉంది. ఈ పోటీలో 10 grams gold coin and stylish kitchen అప్లయన్సెస్తో పాటు ఒక ప్రత్యేక కుకింగ్ సెషన్లో నాతో పార్టిసిపేట్ చేయొచ్చు. మీ సిగ్నేచర్ పన్నీర్ డిష్ని హెరిటేజ్ పన్నీర్తో తయారు చేసి www.heritagefoods.in/paneer వెబ్సైట్లో అప్లోడ్ చేయండి, లేదా ఇక్కడ కనిపించే QR కోడ్ని స్కాన్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా కిచెన్లోకి వెళ్ళి మీ ఇమాజినేషన్కి తాలింపు వేయండి. హెరిటేజ్ పన్నీర్తో డిష్ చేయండి. ఆ రెసిపీ మీ డైలీ మీల్ యొక్క ఫీల్ని మరింత పెంచుతుంది.
మిమ్మల్ని ఎవరైనా గూగులమ్మ తల్లిని ఒక ప్రశ్న అడగండి. గూగులమ్మ తల్లిని ఒక ప్రశ్న అడగండి. ప్రపంచ దేశాల్లో ఎన్ని సింహాలు ఉన్నాయి? గూగులమ్మ తల్లి లెక్కేసి చెప్పు అని అడగండి. సరే గూగులమ్మ తల్లి, రెండో ప్రశ్న, ప్రపంచంలో ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఒకసారి లెక్కేసి చెప్పండి అని అంటే, ఈ రెండిట్లో టకమని దేనికి సమాధానం చెప్పిద్ది?
ఎందుకో అడిగితే సింహాల లెక్క చెప్పిద్ది. ఏమండి, ఆ నల్లమల అడవులో 7 ఉన్నాయి అంటండి, ఆ తర్వాత పలానా చోట ఇంకొక 3 ఉన్నాయి అంటండి, మొత్తం భారతదేశం అంతా కలిపితే ఇదిగో ఇన్ని అయిపోయినాయి. మొన్ననే మన నరేంద్ర మోడీ అయ్యగారు ప్రధానమంత్రి గారు పలానా చోట నుంచి చేత తీసుకొచ్చాడట, చిరుతని తీసుకొచ్చాడట. అది 7 పిల్లల్ని పెట్టిందట. అది ఇప్పుడు హాట్ టాపిక్, మీకు తెలుసా? Hot topic. 7 పిల్లల్ని పెట్టిందట. అబ్బో మన చేత ఇన్ని చేతాలు ఉన్నాయి, ఇన్ని చిరుత పుల్లు ఉన్నాయి, ఇదిగో ఇన్ని సింహాలు ఉన్నాయి, ఇన్ని పులులు లెక్క ఉన్నాయి. వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు పులుల్ని సింహాల్ని. గొర్రెలు ఎన్ని ఉన్నాయో చెప్పండి అంటే అంటది, ఎన్నని చెప్పుతున్నాయ్యా, ఒకటా రెండా? నేను ఈ లెక్క పూర్తి చేసేలోపు ఇంకొక 100 తయారై ఉంటాయి, ఆ లెక్క పూర్తి చేసేలోపు ఇంకొక 1000 తయారై ఉంటాయి. గొర్రెల మంద రోజు రోజుకు విస్తరిస్తుంది. ఎందుకో తెలుసా? వాటికి ఒక కాపరి ఉన్నాడు గనుక, కాపరి సంరక్షణలో బ్రతుకుతూ ఉన్నాయి గనుక. ఎవరైనా మనల్ని చూసి అది కదా గొర్రెలు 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 అని అన్నారు. ఎస్, మేము గొర్రెలమే. ఎస్, మేము గొర్రెలమే. మనల్ని గొర్రెలనే ప్రతి వాళ్ళు, ఎగతాళిగానే ప్రతి వాడు తోడేలు. తోడేలు జాతి విస్తరించడం చూసారా? ఆ జాతి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అంతరించిపోతూ ఉంటుంది. సింహాల జాతి అంతరించిపోద్దేమో, తోడేళ్ల జాతి అంతరించిపోద్దేమో, వేట కుక్కల జాతి అంతరించిపోద్దేమో. గొర్రెల సంతతి రోజు రోజుకు రోజు రోజుకు అది ప్రవర్ధమానం చెందుతూ ఉంటుంది. ఏమండి, ఎంత ప్రవర్ధమానం చెందుతుందో మీకు అర్థం కావాలంటే 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా. ఈ 800 కోట్ల మంది ప్రజల్లో దరిదాపుగా 600 కోట్ల మంది ఆదివారం మధ్యాహ్నం ఏం తింటారు చెప్పండి? మీరు అటు చూస్తున్నారంటే అయ్యగారు మేము ఆల్రెడీ తినేసి వచ్చాము అయ్యగారు. నేనంట ఎన్ని గొర్రెలు చచ్చిపోతున్నాయి, ఎన్ని గొర్రెలు ప్రజలకు ఆహారం అయిపోతున్నాయి. మరి ఇంతమంది తిన్నా, నేనంట ఇంతమంది తిన్నా, వింటున్నారా? ఇంతమంది తిన్నా గొర్రెల సంతతి అంతరించిపోవట్లేదు. ఎందుకో తెలుసా? వాటిని పోషించే కాపరు ఒక ఆయన ఉన్నాడు, వాటిని కాపాడే కాపరు ఒక ఆయన ఉన్నాడు. మంద విస్తరించేటట్లుగా ఆ మంద పట్ల బాధ్యతగా వ్యవహరించే కాపరు ఒక ఆయన ఉన్నాడు. ఆ కాపరి ద్వారా గొర్రెల మంద రోజు రోజుకు విస్తరిస్తుంది. క్రైస్తవ జనమా, ఒక్కసారి చూడండి, నీ బ్రతుకులో మంచి ఉద్యోగం ఉండి ఉండొచ్చు, ఉండని సంతోషం. మంచి వ్యాపారం ఉండి ఉండొచ్చు, ఉండని సంతోషం. చక్కటి ఆర్థిక అనుకూలతలు నీకు ఉండి ఉండొచ్చు, ఉండని సంతోషం. దానికి మించిన ఆర్థిక ద్వారాలు దేవుడు నీ బ్రతుకులో తెరుచునుగాక. తప్పకుండా తెరుస్తాడు. అయితే ఎన్ని ద్వారాలు తెరిచినా నీ ఆధారం మాత్రం దేవుడే అయి ఉండాలి.
నువ్వు ఆధారపడాల్సింది నీ దేవుడే అయి ఉండాలి. కూర్చున్నా లేచినా, అయ్యా నా ఆధారుడవు నీవు, నీ మీద ఆనుకొని బ్రతుకుతున్నా, నువ్వు తప్పితే యేసయ్యా నాకెవరున్నారు? నేను కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు దేవుని మీద ఎప్పుడైనా కొంచెం బాధ అనిపించింది అనుకో, నేను ఇలా అంటా, యేసయ్యా నాలాంటి వాళ్ళు నీకు కోట్ల మంది ఉండి ఉండొచ్చు, నాకు మాత్రం ఉంది, నువ్వు ఒక్కడవేనయ్యా, నువ్వు ఒక్కడవే. నాలాంటి వాళ్ళు నీకు లక్షల మంది ఉండొచ్చు, కోట్ల మంది ఉండొచ్చు, కోటాను కోట్ల మంది ఉండొచ్చు, నా పరిస్థితి అది కాదు కదయ్యా. నాకున్న ఏకైక ఆధారం, నాకున్న ఏకైక బలం, నాకున్న ఏకైక ధైర్యం అది నీవే ప్రభు అని. ప్రతి క్షణం ప్రభువు మీద మనం ఆధారపడితే, నాకు బైబిల్లో హృదయాన్ని ఉప్పొంగ చేసే ఒక మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలకు ఆధారుడు నరుడు కాడు. విన్నారు ఈ మాట? ఇశ్రాయేలీలకు ఆధారుడు నరుడు కాడు. మరి ఇశ్రాయేలీలకు ఆధారుడు ఎవరు? ఇశ్రాయేలీలకు ఆధారుడు దేవుడైన యెహోవా. పెద్దగా చెప్దాం ఆమేన్. ఇశ్రాయేలీలకు ఆధారుడు దేవుడైన యెహోవా. ప్రతి క్షణం ఆ దేవుని మీద ఆధారపడు. కీర్తనలో సమూయేలు గ్రంథంలో ఒక చోట రాసి ఉంటుంది, భూలోకములో ఉన్న ఆధారాలన్నీ కదిలిపోతూ ఉన్నాయి అనండి. ఎట్లా? జస్ట్ ఒక వారం రోజుల క్రితమే ఎలన్ మస్క్ ఒక బాంబు వేసాడు. ఏంటో తెలుసా? రాగల కాలంలో ప్రజలకు ఉద్యోగాలే ఉండవంట. ఇప్పుడు ఆధారం ఏమైపోతుంది? అది చెప్పాలి. ఆ ఆధారం ఏమైపోతుంది? ప్రపంచంలో ఏ ఆధారమైనా, అది సాఫ్ట్వేర్ రంగమా, కంపెనీ సెక్టారా, ఫ్యాబ్రికేషన్ సెక్టారా, ఎడ్యుకేషనల్ సెక్టారా, ఏ సెక్టార్ అయినా లోకంలో ఉన్న ప్రతి ఆధారం ఏదో ఒక రోజు కదిలిపోతుంది. నేనంట ఎప్పటికీ ఎన్నటికీ కదిలిపోక చిరస్మరణీయంగా నిలిచి ఉండే ఏకైక ఆధారం దేవుడనే ఆధారం, దేవుడనే ఆధారం. అందుకనే దావీదు అంటాడు, యెహోవాయే నా ఆధారం అనండి. అయ్యో దావీదు గారు, నీకు గొర్రెల మంద లేదా? ఉన్నాయనండి, మా నాన్నగారి గొర్రె ఒళ్ళు 100. మరి 8 మంది అన్నదమ్ముళ్ళు అయినప్పుడు నీ వంతు చీల్చినప్పుడు దరిదాపుగా నీకు 12 గొర్రెల దాకా వస్తాయి కదా. అన్ని 12 గొర్రెలు నీకు ఆధారం కాదా? కాదయ్యా. మీ నాన్న నీకు ఆధారం కాదా? కాదయ్యా. దేవుడు గొర్రెల దొడ్డిలో నుంచి లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టాడు కదా, కుర్చీ నీకు ఆధారం కాదా? దావీదు నవ్వుతా ఏమంటాడో తెలుసా? కుర్చీ కాదు కానీ నాకు ఆధారం, ఆ కుర్చీ ఇచ్చిన దేవుడు నాకు ఆధారం. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఏమన్నాను, ఎంత బాగుందో చూడండి. కుర్చీ కాదు నాకు ఆధారం, విన్నారా? కుర్చీ కాదు నాకు ఆధారం, ఆ కుర్చీ మీద.
ఏ దయగల దేవుడు కూర్చోబెట్టాడో, గొర్రెల దొడ్డిలో నుండి లేవనెత్తి ఈ పేదోడిని జ్ఞాపకం చేసుకొని ఆ సింహాసనం మీద ఏ దేవుడు కూర్చోబెట్టాడో, కుర్చీ కాదయ్యా నాకు ఆధారం, కుర్చీ మీద కూర్చోబెట్టిన దేవుడు నాకు ఆధారం. దేవుడు నాకు ఆధారం. ఇది ఎవరి స్వభావమో తెలుసా? గొర్రె స్వభావం. ఎవరి స్వభావం? అందుకని ప్రభు బిడ్డలారా, నీవు గొర్రెగా దేవుని సన్నిధిలో బ్రతుకో. ఆయన నా కాపరి. గొర్రె కాపరి మీద ఆధారపడ్డట్లుగా కరువు వచ్చిందా? కాపరి మీద ఆధారపడు. ఇంట్లో అనారోగ్యమా? కాపరి మీద ఆధారపడు. భార్యాభర్తల మధ్యలో అసమాధానమా? కాపరి మీద ఆధారపడు. పిల్లలు మాట వింటలేదా? కాపరి మీద ఆధారపడు. ఎవరికి చెప్పుకోలేని గుండె కోత హృదయక్షేత్రంలో అనుభవిస్తున్నావా? సమస్య ఏదైనా నేనంట, నేను ప్రకటించే నా దేవుడు నీ సమస్యకు చాలిన దేవుడు. చప్పట్లు కొడితే ఆయనకి స్తోత్రాలు చెప్తా. కాపరి, కాపరి, కాపరి అనే పేరు బైబిల్లో చాలా చోట్ల చూస్తాం కదా. బైబిల్ అంతటిలో నీవు ఆరాధించే దేవునికి, కాపరిగా పిలువబడుతున్న ఈ దేవునికి మూడు శ్రేష్టమైన పేర్లు పెట్టబడ్డాయి. నంబర్ 1 మంచి కాపరి. నంబర్ 2 గొప్ప కాపరి. నంబర్ 3 ప్రధాన కాపరి అనండి. అది చివరి మాట చెప్పి ఆపేస్తే అట్లా ముందు రెండు ఎవరికి ఇస్తారు? నంబర్ 1 అట్లా పెదాలతో అనొద్దు, మంచి కాపరి, మంచి కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి. విన్నారా? మంచి కాపరి ఏం చేస్తారు? యేసుక్రీస్తు వారే చెప్తారు. చూడండి ఆ మాట, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం నుంచి 12వ వచనం వరకు.